కూడా మెయిన్ టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. పైన బ్యాక్ సైడ్ చూడొచ్చు.
తెలుసు కదా ఇక్కడ.
మామూలుగా ఉండదు, పాములాగా పోయినట్టు ఉంటుంది. Welcome back to another vlog guys. ఈ వీడియోలో మనం ప్రస్తుతానికి వచ్చేసరికి yerravaram temple దగ్గర అయితే ఉన్నాం. అప్పట్లో చాలా ఫేమస్ చేశారు ఈ టెంపుల్ వచ్చేసరికి. ప్రస్తుతానికి ఇప్పుడు ఎలా ఉంది, టెంపుల్ ఎలా కడుతున్నారు, బ్యాక్ సైడ్ చూడొచ్చు మీకు. బ్యాక్ సైడ్ టెంపుల్ అయితే కడుతున్నారు. మొత్తం డీటెయిల్గా చూపిస్తా ప్రస్తుతానికి ఇప్పుడు ఎలా ఉందో ఏందో మొత్తం చూడొచ్చు మీకు. బ్యాక్ సైడ్ పైన అయితే టెంపుల్ కడుతున్నారు, మీకు వెళ్ళి చూపిస్తా. పైన టెంపుల్ బాగానే పెద్దగానే కడుతున్నారు. పైన కూడా మెయిన్ టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. పైన బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇది టెంపుల్ ముందు మొత్తం స్టోన్స్ తోనే కడుతున్నారు, సిమెంట్ అయితే కాదు, స్టోన్స్. మెయిన్ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. గైస్ గుడి టెంపుల్ దగ్గరే మనకి ప్రతిరోజు అయితే అన్నదానం అయితే ఉంటుంది. 24 అవర్స్ మనకి ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుందంట. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ప్లేట్స్ మనకి ఇక్కడ హాట్ వాటర్ వేస్తారు. Hot water plates,
శంబ శర్మ ఎక్కుతుంది ఇప్పుడే, గేరేసింది గేరేసింది.
వాటర్. ఓకే.
ఇంకా ఫ్రైడేస్లో కానీ మామూలు వీక్ డేస్లో అయితే చాలా ఉంటారు అనుకుంటా. ఇప్పుడైతే కొంచెం తక్కువే ఉన్నారు. ఇది కరెక్ట్గా ఒక 1 o'clock కాబట్టి మీకు టెంపుల్ మార్నింగ్ అయితే ఎక్కువే ఉంటారు, ఇప్పుడు అయితే ఎక్కువ మంది అయితే లేరు.